INQUILAB TV prime time news కి స్వాగతం. బుధవారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి పంతొమ్మిదవ వార్డులో ఐదు లక్షల రూపాయల నిధులతో నిర్మాణమవుతున్న సీసీ రోడ్డును ప్రారంభించిన అనంతరం ఇల్లంతకుంట ఆలయ మాజీ చైర్మన్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దేశిని కోటి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు ప్రయత్నంతో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిధులను మంజూరు చేశారని మా ప్రాంత ప్రజల తరఫున హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. చాలా కాలం నుండి ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ రోడ్డు వేయాలని తమ దృష్టికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించి నిధులు మంజూరు చేయించారని, ఈ రోడ్డుతో ఈ ప్రాంతానికి చాలా సౌకర్యం కలుగుతుందని, మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుందని, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంబులెన్స్ గానీ కార్లు గానీ ట్రాక్టర్లు గానీ రావడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదని ఈ రోడ్డు మంజూరు పట్ల ఈ ప్రాంత ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో సుంకరి రమేష్, ఎర్రం సతీష్ రెడ్డి, ఎలగందుల శ్రీహరి, పిట్టల రమేష్, ఉడతా వెంకటేష్, సంకిన సురేష్, రాజ్ కుమార్, రామచంద్రం, శ్రీను, ఆదేపూర్ రాయనర్స్, మొహమ్మద్ ఖాదర్, మొహమ్మద్ రహీం, రాజా కొమరయ్య, చక్రపాణి, మొహమ్మద్ ఇస్మాయిల్, మొహమ్మద్ జావీద్ తదితరులు పాల్గొన్నారు.
మా కొత్తపల్లి ఏరియా పంతొమ్మిదో వార్డులో సీసీ రోడ్డు పోయడం ప్రారంభించడం జరిగింది. ఈ నిధులు గౌరవనీయులు పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫండు, మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ప్రపోజల్ చేసిన ఈ యొక్క నిధులను వారికి ప్రత్యేకంగా మా కొత్తపల్లి ఏరియా నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ఇది చాలా రోజుల నుండి మా ప్రాంతానికి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఎదురవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రోడ్డును రోడ్డుకై ఐదు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేసిన మా గౌరవనీయులు పెద్దలు మా వడతల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే ఈ రోడ్డుతో పాటు ఇంకోటి జీపీ రోడ్ నుండి మసీద్ రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. అలాగే ఎండి రాజమోహతి ఇంటి నుండి మన శ్మశాన రో వా వాటిక రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఆ నిధులు శాంక్షన్ అయిపోయి టెండర్ అయినాయి. ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. మరి త్వరగానే ఈ రోడ్డు కూడా పూర్తవుతుందని సందర్భంగా తెలియజేస్తూ మరి మా వాడ ప్రజలందరి సమక్షంలో ఈ వాళ్ళ కోరిక మేరకు ఈ అద్భుతమైన రోడ్డును అందరు సద్వినియోగం చేసుకుంటారని, అందరికి అవసరం వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.